ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. స్వామీజీ వారి కారణంగా శిష్యులు భక్తులు పొందిన అనుభవాలను తెలుసుకునే అవకాశం లభించటం పూర్వజన్మ సుకృతమే. పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో రామచంద్రరావు రాజేశ్వరిలకు వివాహం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్భై మూడవ సంవత్సరంలో మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి సన్నిధికి చేరుకున్నారు ఆ దంపతులు. అప్పటికి కూడా వారికి సంతానం కలగలేదు. అయితే ఎన్నో రకరకాల మందులు వాడినప్పటికీ కూడా సంతానం కలగకపోవటంతో వారు ఆశ వదులుకున్నారు. అయితే ఈ విషయం గురించి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారితో చెప్పకపోయినప్పటికీ అడగకపోయినప్పటికీ గురుబంధువులే వారితో తమకు సంతాన భిక్ష పెట్టమని అర్థించేవాళ్ళు. స్వామీజీ కూడా అప్పుడప్పుడు రాజేశ్వరి గారితో అంటూ ఉండేవారు, నీకేమి కావాలో అడుగు, ఇస్తాము, నీవేదడిగినా ఇస్తాము అని అంటూ ఉండేవారు. అయితే రాజేశ్వరి గారికి మాత్రం కలలో స్వామీజీ ఏం చెప్పేవారంటే, నీకు పిల్లలు పుట్టినా కూడా ఉండరు, మరి ఎందుకు అనవసరంగా అని సూచన చేస్తుండేవారు. అయితే రాజేశ్వరి గారు స్వామీజీతో అనేవారు, తనకేమీ వద్దు, పిల్లలు సిరి సంపదలు వద్దు, కానీ ఇలా మీ చరణాల వద్ద ఉంటే చాలు అని అనేవారు. ఇలా ఉండగా పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో రాజేశ్వరి గారికి ఒక పాప జన్మించి చనిపోయింది. మామూలుగా గర్భం ధరించాక మూడవ నెలలో ఆమెకు గర్భస్రావం జరుగుతూ ఉండేది. మరలా ఒకసారి ఆమె మూడు నెలల గర్భవతిగా ఉన్నప్పుడు వైద్యులకు చూపిస్తే వాళ్ళు ఏమన్నారంటే, ఇది కూడా నిలవదండి, అబార్షన్ అవుతుంది అని. అయితే రాజేశ్వరి గారికి ఏడవ నెల వచ్చేసరికి ఒకరోజు మద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు స్వప్నంలో దర్శనమిచ్చి, ఇప్పుడు నీకు పుట్టబోయే ఆ పాప కూడా ఉండదు, అయితే ఆ సమయంలో నీకు సేవ చేయటానికి వీళ్ళుంటారు అని విజయవాడకు చెందిన కేవీజీ కృష్ణమూర్తి సావిత్రమ్మ దంపతులను చూపించారు. అప్పటి నుండి జన్మించబోయే ఆ బిడ్డ మీద రాజేశ్వరి రామచంద్రరావు గారు ఆశ వదులుకున్నారు. అయితే కేవీజీ వాళ్లతో వీరికి పరిచయం ఉంది, కానీ వాళ్ళు వీరికి సేవ చేసే అంత సన్నిహితం అయితే మాత్రం లేదు. పైగా కేవీజీ గారు అప్పుడు వేరే ఎక్కడో ఉద్యోగం చేస్తూ ఉండేవారు. అలా ఉండగా వాళ్ళు తమకు ఎలా తోడుంటారు అని చెప్పి రామచంద్రరావు గారు, రాజేశ్వరి గారు భావించారు. రామచంద్రరావు గారికి రాజేశ్వరి గారికి అప్పటికే షుగర్ వ్యాధి ఉంది. అయితే నొప్పితో అల్లాడిపోతున్న రాజేశ్వరి గారికి ఆపరేషన్ చేయాలంటే డాక్టర్లకు భయం. ఎవరికి ఏమి చేయాలో తోచటం లేదు. అలా ఇంకా ఎక్కువ రోజులుంటే ఆమెకు ఏమవుతుందోననే భయం అందరినీ పట్టుకుంది. అప్పుడు ఖమ్మంలో మున్సిపల్ కమిషనర్గా ఉద్యోగం చేస్తుండే శంకర్రావు గారితో కలిసి జీపులో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి అభయం కోరుతూ హైదరాబాదులోని షాపూర్ ఆశ్రమానికి వెళ్ళారు రామచంద్రరావు గారు. అప్పుడు అక్కడ వారు ఒక్కరే ఉన్నారు. మంచంపై కూర్చున్న శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి నమస్కరించి రామచంద్రరావు గారు అన్నారు, స్వామీజీ, రాజేశ్వరి పరిస్థితి ఏమీ బాగోలేదు. షుగర్ బాగా ఉన్నందున ఇప్పుడు ఆపరేషన్ చేయటానికి కుదరదట. విపరీతమైన నొప్పితో ఆమె చాలా అవస్థ పడుతూ ఉంది. ఆమె పరిస్థితి చూస్తే చాలా భయమేస్తుంది స్వామీజీ అని ఎంతో బాధతో వివరించారు రామచంద్రరావు గారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు రామచంద్రరావు గారు చెప్పిన విషయాలు విని, ఆహా అలానా, సరే మీరు ఎండలో వచ్చారు కదా, వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అని గదిలోకి వెళ్ళి తలుపు వేసుకున్నారు. గంట సమయం గడిచిన తర్వాత శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆ గది నుండి బయటకు వచ్చారు. వారిని చూస్తే ఏమనిపించిందంటే, నెల రోజులుగా అన్నపానీయాలు లేనట్లు పీక్కుపోయిన మోముతో తలుపు తీసుకుని బయటకు రాగా అర్థం కాక అందరూ ఆశ్చర్యపోయారు. అయితే ఏమిటి ఇలా ఉన్నారు అని చెప్పేసి అడిగి తెలుసుకోకముందే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నారు, ఇంకా మీరు వెళ్ళండి అని అంటూ పంపించి వేశారు. రామచంద్రరావు గారు తిరిగి ఖమ్మంకు వచ్చాక అసలు విషయం అర్థమైంది. తన భార్య రాజేశ్వరి నొప్పితో అల్లాడిపోతున్నట్లు గమనించిన డాక్టర్లు దీనికంటే ఆపరేషనే మేలు అని నిర్ణయించుకుని ఆపరేషన్కి అన్నీ సిద్ధం చేసి ఆమెను టేబుల్పై పడుకోబెట్టి ఆపరేషన్కు కత్తులు తీసుకోగానే ఆమె ఒక పాపకు జన్మనిచ్చింది, ప్రసవించింది. అది చూసి ఆశ్చర్యపోతున్న డాక్టర్లతో ఆమె తమాషాగా ఏదేదో మాట్లాడుతూ ఉంటే వాళ్ళంతా ఇంకా ఆశ్చర్యపోయారు. అప్పుడు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి ముఖం ఎందుకు అలా పీక్కుపోయిందో అర్థమైంది రామచంద్రరావు గారికి. పుట్టిన పాపను తీసుకొచ్చి పడుకోబెట్టారు వైద్యులు. అప్పుడు అక్కడ స్వామీజీ తన భార్యకు కలలో చూపించినట్లు కేవీజీ గారు అతని భార్య సావిత్రమ్మ గారు కూడా ఉండటం విశేషం. గురు కృప వలనంతా సవ్యంగా జరిగింది. అయితే శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు చెప్పినట్లు ఆ పాప అరగంట సమయం తర్వాత చనిపోయింది. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళంతా ఎంతగానో బాధపడుతూ ఉంటే రాజేశ్వరి గారు మాత్రం ఏమన్నారంటే, మీరు ఎందుకంతగా బాధపడుతున్నారు? ఈ విషయాన్ని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు తనకు ఎప్పుడో చెప్పారు అని అంటూ వాళ్లను స్వాంతపరచగా అందరూ ఆశ్చర్యపోయారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు అన్నట్లు కేవీజీ దంపతులు రామచంద్రరావు దంపతులకు సహాయపడ్డారు. తల్లిదండ్రులు చేసిన పుణ్యఫలము వాళ్ళ పిల్లలకు కూడా చెందుతుందనేది తెలిసిందే కదా. కేవీజీ దంపతులు చేసిన నిస్వార్థమైన సేవా ఫలితం కావచ్చు. సంతానం కలగని హైదరాబాదు బంజారా హిల్స్ వాస్తవ్యులైన కేవీజీ దంపతుల పెద్దబ్బాయి కె దుర్గాప్రసాద్ దంపతులకు శ్రీ పూర్ణానంద స్వామి వారు తమ అనుగ్రహాన్ని ఒక చిట్కా వైద్యంలా ప్రయోగించి సంతాన ప్రాప్తి కలిగించి తమ భక్తుల్ని చేసుకున్నారు. సరే, రామచంద్రరావు గారి విషయానికి వస్తే రాజేశ్వరి గారికి గర్భస్రావం, పిల్లలు పుట్టి పోవడం వంటి ఈ తలనొప్పి ఎందుకని అనిపించింది. ఆమె షుగర్ వ్యాధిని ఇన్సులిన్ ఇంజెక్షన్ ద్వారా తగ్గించి ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించాలని చెప్పేసి రామచంద్రరావు గారు అనుకున్నారు. ఆమెను హాస్పిటల్లోనే ఉంచి నాలుగైదు రోజులు రోజుకు మూడు ఇంజక్షన్ల చొప్పున ఇచ్చినా షుగర్ ఏమాత్రం తగ్గకపోయేసరికి డాక్టర్లకు కూడా అర్థం కాలేదు. ఇంకా లాభం లేదని వాడు తర్వాత ఎప్పుడైనా ఆపరేషన్ చేస్తామని అంటూ ఆమెను ఇంటికి పంపించారు. మరలా కొన్ని రోజుల తర్వాత సర్వజ్ఞులైన శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి దర్శనానికి శ్రీశైలం వెళ్ళగా వారు అన్నారు, ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకోవడము, ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ చేయించడం అంతా మీ ఇష్టమేనా అని మందలించారు. కన్నతల్లి వలె వాత్సల్యంతో అన్నారు స్వామీజీ, అలా కాదు, మీకు ఒకడు ఉండాలి, వాడు వస్తాడులే అని అనుగ్రహించి తమ పక్కన కూర్చున్న రాజేశ్వరి చేయి నిమురుతూ, అబ్బో చాలా కష్టపడ్డావు కదా, డెలివరీ పెయిన్స్ అంటే నేనేదో అనుకున్నాను, నేను యోగీశ్వరుణ్ణి అయినా నేనే ఆ బాధను తట్టుకోలేకపోయాను, అబ్బా మీ ఆడవాళ్ళు ఎలా తట్టుకుంటారో ఏమో అని ఎంతో ప్రేమగా అంటూ ఆమెకు ఒక పండునిచ్చారు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు. ఆ తరువాత ఏం జరిగిందో తదుపరి భాగంలో తెలుసుకుందాం. శ్రీ పూర్ణానంద అనుగ్రహ ప్రాప్తిరస్తు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదా.